గురువుగారు, ఏ సమయంలో వచ్చిన కలలు నిజమవుతాయి?
అయితే స్వప్నశాస్త్రము అనేటువంటి ఒక శాస్త్రం మనకు ఉంది.
ఉమ్.
మనకు చాలా శాస్త్రాలు ఉన్నాయి. అన్ని శాస్త్రాలు కూడా ప్రామాణికమైనటువంటివే.
ఉమ్.
కానీ ఇప్పటి తరంలో ఏమైపోయిందనంటే వాటి మీద విపరీతమైనటువంటి భయాలు కానీ అపోహలు కానీ పెట్టుకొని బ్రతికేటువంటి స్థితికి వచ్చారు.
ఉమ్.
వాస్తవంలో బ్రతకడం కంటే కూడా వాటి మీద ఉన్నటువంటి ఒక అభిప్రాయంతో బతికేటువంటి స్థితికి వచ్చారు. ఇది పొరపాటు. స్వప్నశాస్త్రం ప్రకారము ఈ స్వప్నశాస్త్రం ఎందుకు మనము గ్రహించుకోవాలి అని అంటే, ఒక సందర్భంలో మీతో కూడా నేను ప్రస్తావించాను. రామాయణంలో త్రిజటకు వచ్చినటువంటి స్వప్నము సీతమ్మ వారితో చెప్తుంది, అమ్మా సీతమ్మ తల్లి, నాకు ఒక కల వచ్చింది, అందులో రామచంద్రమూర్తి లక్ష్మణునితో సహా లంకానగరానికి వచ్చాడు.
ఉమ్. ఉమ్. మేము ఉమ్.
ఒక వానరుడు వచ్చి ఈ లంకనంతా కూడా నాశనం చేసిపోయాడు.
ఉమ్.
రావణ రావణ కుంభకర్ణాదులు అందరూ కూడా నిహతులైపోయారు అని ఈ త్రిజట సీతమ్మ వారు చెప్తుంది.
ఉమ్.
ఆమె చెప్పినటువంటి స్వప్నము నిజమైందా కాదా?
ఉమ్.
స్వప్న వృత్తాంతము నిజమైంది, త్రిజట స్వప్న వృత్తాంతం. అదే విధంగా ఇలా కలలు నిజమవుతాయా అనేటువంటి ఆలోచనతో ఉంటారు చాలా మంది.
ఉమ్.
అయితే ఇది కొంతవరకు మాత్రమే, దీని మీద పూర్తిగా ఆధారపడకుండా కల వచ్చింది, ఒక మంచి కల వచ్చింది, చక్కగా నవ్వి ఊరుకో, దానిపైన ఆధారపడకు.
ఉమ్.
కోటీశ్వరుని అవుతావు అన్నట్టు కల వచ్చింది, ఇక కష్టపడకుండా ఉంటావా ఏంటి?
ఉమ్.
చాలా సంతోషం, కోటీశ్వరుని అవుతామని కల వచ్చింది. కోటీశ్వరుడు అయ్యేటువంటి దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టు, కానీ కూర్చోకు.
ఉమ్.
కూర్చుంటే కొండలు కూడా అరిగిపోతాయి, కానీ ఒక్క పని ముందుకు జరగదు.
ఉమ్.
స్వప్నంలో పెద్ద యాక్సిడెంట్ అయ్యేట్టుగా కల వచ్చింది, నిజమవుతుందా? ఏమీ నిజం కాదు. భయపడ్డావుగా, భగవంతుడికి దండం పెట్టు చాలు.
ఉమ్.
ఇప్పుడు విచిత్రమైనటువంటి ప్రశ్నలు ఎలా సంధిస్తారంటే, ఏమండి స్వప్నంలో నాకు కాకి పొడిచినట్టు వచ్చింది, మంచిదా?
ఉమ్. ఉమ్.
ఏమండి స్వప్నంలో ఒక పంది కనబడింది, మంచిదా? ఇవన్నీ రకరకాలుగా స్వ పడుకున్న వ్యక్తికి రకరకాల స్వప్నాలు కలలు వస్తూనే ఉంటాయి.
ఉమ్.
అవన్నీ కూడా ఎంత మాత్రము మన జీవితాన్ని ఇంపాక్ట్ అయ్యేటువంటివి ఎంత మాత్రము కావు.
ఉమ్.
Those should not rule our life.
ఉమ్.
కనుక వాటిని కేవలం స్వప్నాలుగా మాత్రమే భావించి ఊరుకోవాలి. మంచి కలలు వస్తే ఆనందించండి, చెడు కలలు వస్తే భగవంతుడికి నమస్కారం చేయండి. అంతకు మించి వాటి జోలికి పోవద్దు.